హాయ్ అండి, నేను మీ లక్ష్మి. శ్రీ కుకింగ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జీర్ణశక్తిని పెంచే పొడిని తయారు చేసుకుందామండి. స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకుందాం. వాము 50 గ్రాములు తీసుకున్నానండి. అది దాంట్లో వేసుకుని చిటపట అనే వరకు వేయించుకుందాం. ఇది వేగిందండి. వేగగానే ఒక దాంట్లో వేసేసుకుందాం వెంటనే, లేకపోతే వాము మాడిపోద్ది. మిక్సీ చేసుకుందాం చల్లారిన తర్వాత. అది దాంట్లో మిక్సీ జార్లో వేసుకుని ఒక టీ స్పూను సాల్ట్ యాడ్ చేసుకుందామండి. మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. అయిపోయిందండి. దీన్ని 1 ఇయర్ పిల్లల నుంచి వాడొచ్చండి. రోజు భోంచేయగానే ఓ చిటికెడు పిల్లల నోట్లో వేస్తే అరుగుదల శక్తి బాగుంటుంది. పెద్దవాళ్ళకైతే ఒక టీ స్పూను మజ్జిగలో కానీ వాటర్లో కానీ కలుపులు తాగితే జీర్ణశక్తి బాగుంటుందండి.